దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని ఉగ్రత అనే అంశమును మనము ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మొదటిగా కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం మనం గమనించినట్లయితే, దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును అంటున్నాడు. అంటే దేవుని యొక్క ఉగ్రత అనేది అవిధేయుల మీదికి వస్తుందని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఈరోజు చూసినట్లయితే కొన్ని కొన్ని దేశాలలో భయంకరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి, ఉగ్రత. కనుక కారణం ఏమిటంటే అవిధేయత ఎక్కడైతే విస్తరిస్తుందో అక్కడ దేవుని యొక్క ఉగ్రత. దేవుడు దీర్ఘశాంతము చూసి చూసి ఒకేసారి దేవునికి బాధ అనిపించి దేవుడు మరి ఆ ప్రాంతమును, ఆ పట్టణమును ఉగ్రత పాలు చేస్తున్నట్టు మనము దేవుని యొక్క వాక్యాన్ని చూడగలుగుతున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18 వచనాన్ని కూడా మనం గమనించినట్లయితే, 1వ అధ్యాయము 18 వచనము, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీద, దుర్నీతి మీదను దేవుని కోపం పరలోకము నుంచి బయలుపరచబడుతున్నది అంటున్నాడు. అంటే దుర్నీతి చేత సత్యమును అడ్డగిస్తున్న మనుషుల యొక్కయు, అంటే మనుషుల యొక్క అవిధేయతతోటి ఈ భయంకరమైన దేవుని ఉగ్రత అనేది ప్రారంభమవుతున్నది. సత్యానికి వాళ్ళు అవకాశం ఇయ్యక, సత్యాన్ని మరి అనుసరించక దుర్నీతికి ఎప్పుడైతే మరలుతారో అప్పుడు దేవుని యొక్క ఉగ్రత అనేది ప్రారంభమవుతుందని మనం దేవుని యొక్క వాక్యాన్ని చూడగలుగుతున్నాం. ఇక్కడ మనకు రెండో పేతురు రాసిన పత్రికలో చూసినట్లయితే, పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం. అయితే అందరూ మారు మనసు పొందవాలని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు యొక్క ఆయన ఆశయము, ఆయన యొక్క మంచి మరి ఉద్దేశం ఏంటిదంటే అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుడు చూస్తున్నాడు. కానీ ఇక్కడ ఎవరు కూడా మారు మనసు పొందకుండా వాళ్ళు దుర్నీతికే ఆకర్షితులవుతున్నారు, సత్యానికి వ్యతిరేకంగా తయారవుతున్నారు. అందుకే దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే 10వ వచనము నుంచి, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. చూడండి, ఇక్కడ లాస్ ఏంజల్లో చూసినట్లయితే భూమి మీద ఉన్న కృత్యములు, చెట్లు అవన్నీ మొత్తం కాలిపోయినాయి. ఎందుకు అంటే మానవుడు ఏం చేస్తున్నాడంటే మరి దేవుని విషయములో మారు మనసు పొందట్లేదు. ఒకప్పుడు మరి అమెరికా ప్రాంతంలో గొప్ప గొప్ప దైవజనులు ఉండేవాళ్ళు. వాళ్ళు మన భారతదేశానికి వచ్చి ఎంతో ఉజ్జీవింపజేసి, ఎంతో సేవ చేసి అనేకులను మరి ప్రభావితం చేసిన వాళ్ళు. కానీ వాళ్ళ తరం అయిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవలు తరం ఏమైపోయిందంటే సత్యమును అనుసరించక దుర్నీతికి మొదలుకొని, అంటే పాపానికి ఎక్కువ అలవాటు పడి మందిరానికి వెళ్ళక, ప్రార్థన చేయక, వ్యక్తిగతంగా బైబిలు చదివే జీవితం లేక, మూవీస్ అని, హాలీవుడ్ అని, యాక్టర్స్ అని, పబ్బులని, క్లబ్బులని, డ్యాన్సింగ్స్ అని, ఈ రకరకాల సత్యమును విడిచిపెట్టి దుష్టత్వానికి వారు చూశారు గనక ఏం జరిగిందట? దేవుని యొక్క కోపము రగులుకున్నదట. అందుకేమంటున్నాడు? మిక్కటమైన భూమి దాని మీద కృత్యములు కాలిపోవును. కనుక దేవుని యొక్క వాక్యము మనము అందుకే అంటున్నాడు. అందులో ఇవన్నీ లయమైపోవును గనక ఆకాశములు రగులుకొని లయమైపోనట్టు, పంచభూతములు మహావేడంతో కరిగిపోవునట్టు, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దాని ఆశతో ఆపేక్షించు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తి ఎంతో జాగ్రత్తగా ఉండవాలని అంటున్నాడు. మన జీవితంలో పరిశుద్ధమైనది ప్రవర్తన ఉండాలట, భక్తి ఉండాలట. కనుక ఈరోజు ఏమైపోతుందంటే అందరు కూడా దుష్టత్వానికి అలవాటు పడిపోతున్నారు. చెడుకు, ఇంటర్నెట్, మూవీస్ కానీ, డ్రింక్స్ కానీ, డ్యాన్స్లు కానీ, ఎంజాయ్మెంట్కి ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. కానీ ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, భక్తిగా జీవించాలి, పరిశుద్ధం జీవించాలని చెప్పేసి చాలామంది జీవితంలో మునుపున్నంత పరిశుద్ధత, మునుపంత భక్తి అనేది పోతున్నది కనుక దేవుని యొక్క ఉగ్రతకు పాత్రలవుతున్నారు. ఇక్కడ రోమా రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే, రోమా 2వ అధ్యాయము 5వ వచనం, 2వ అధ్యాయము 5వ వచనంలో, నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్ర దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు నీకు నువ్వే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. అంటే నీ కాఠిన్యము, మార్పు లేని జీవితము. ఎంత సేవకులు చెప్పినా, ఎంత ప్రసంగాలు విన్నా కానీ వ్యక్తిగతంగా మార్పు లేనట్లయితే, మార్పు పొందని మన హృదయం ఉన్నట్లయితే అది దేవుని ఉగ్రత నీకు దారి తీస్తని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అదేవిధంగా యోహాను సువార్త 3వ అధ్యాయము 36వ వచనం కూడా మనం చదువుదాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ అధ్యాయము 36వ వచనంలో, కుమారుని యందు విశ్వాసముంచు వాడే నిత్యజీవం గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవమును చూడడు కానీ దేవుని ఉగ్రత వారి మీద. దేవుని ఉగ్రత అంటే కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచాలి, పరిశుద్ధ జీవితం, పరిశుద్ధ ప్రవర్తన కలిగి జీవించాలి. దేవుని యందు విశ్వాసం ఉండి జీవించినట్లయితే మరి మనకు నిత్య జీవం అనేది ఉంటుంది. లేదంటే దేవుని ఉగ్రతకు మనం పాత్రులమైతాము. మనం ఈ రోజుల్లో చూస్తున్నట్లయితే చాలా ప్రదేశాలు, చాలా పర్సన్స్ కూడా దేవుని ఉగ్రతకి ఎంత మరి బలి అవుతున్నారో మనం చూడగలుగుతున్నాం. యెషయా గ్రంథం 30వ అధ్యాయం మొదటి వచనాన్ని కూడా చూసినట్లయితే, యెషయా గ్రంథం 30వ అధ్యాయము, యెషయా గ్రంథము 30వ అధ్యాయము మొదటి వచనం. యెహోవాకు ఇదే లోబడని పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకున్నట్లుగా వారు నన్ను అడగక ఆలోచన చేయుదురు, నా ఆత్మ నియమింపిన సంధి చేసుకొందురు. అంటే పాపమునకు పాపమే కూర్చుకుంటా అంటారు. ఎప్పుడు చూసినా లోక సంబంధంగా దుష్టత్వానికి సంబంధించిన పరిశుద్ధ జీవితం ఉండదు, ప్రవర్తన మంచిగా ఉండదు, ఎప్పుడు పాపం పాపం పాపానికే. కనుక ఈరోజు అమెరికా ప్రాంతము చూసినట్లయితే ఎక్కడ చూసినా కానీ మరి ఎక్కువ పాపము పాపం అనేది మరి విచ్చలవిడిగా ఉన్నది అన్నట్టు. భక్తి లేదు, ప్రార్థన లేదు, చర్చెస్ను అమ్మేయడం కావచ్చు, చర్చిలో వేరే విగ్రహాలు నిలబెట్టడం కావచ్చు, ఇలాంటివి జరుగుతున్నాయి. పాపం ఎక్కువైపోతున్నది కనుక దేవుని యొక్క ఉగ్రత అనేది వస్తున్నది. కనుక ఒక అమెరికా ప్రాంతం అనేది కాదు, కానీ పాపము చేసిన ప్రతి వ్యక్తి మీదకి దేవుని యొక్క ఉగ్రత అనేది ఉంటుందని వాక్యం సెలవిస్తున్నది. ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము, 2వ అధ్యాయము 3వ వచనం మనం గమనించినట్లయితే, ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయము, 2వ అధ్యాయము 3వ వచనం. మనమందరము శరీరం యొక్కయు మనసు యొక్క కోరికలు నెరవేర్చుకొనుచు. అంటే మనమందరం ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు ఏమంటే శరీరానికి కొన్ని కోరికలు ఉంటున్నాయి, మనసు కొన్ని కోరికలు ఉంటున్నాయి. మన శరీరమును అనుసరించి మునుపు ఉన్నట్టే మళ్ళీ ఇప్పుడు కూడా దేవుని నమ్ముకొని బాప్తిసం తీసుకొని మళ్ళీ అట్లా ప్రవర్తించడం జరుగుతుంది. కనుక అట్లా జరిగినట్లయితే దైవ ఉగ్రతకు పాత్రులమవుతాము అంటున్నాడు. అంటే ప్రభును తెలుసుకోకముందు ఏ విధంగా పాప జీవితం జీవించామో, యేసు ప్రభు దేవుడు రక్షకుడు తెలుసుకున్న తర్వాత కూడా మళ్ళా అదే స్వభావంతో సేమ్ జీవించినట్లయితే దేవుని యొక్క ఉగ్రత అనేది మన మీదకి వస్తుంది. దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం చూసినట్లయితే, 2వ అధ్యాయము 14వ వచనము.
దేవునికి స్తోత్రాలు. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది ఏంటంటే, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనం మనుషులు నియమించు ప్రతి కఠిన ప్రభు నిమిత్తం లోబడి యుండుడి అంటున్నాడు. కనుక మనము ఆ రాజు అందరికి అధిపతియు నాయకులు దుర్మార్గులు ప్రతిదండన చేయుటకు, అంటే మరి ప్రతి దండన అంటే ప్రతి చేసే చెడ్డ పనికి ఒక దండన అనేది మనకు ఉంటుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అదే విధముగా మరి రెండో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, ఆ వ్యభిచారాన్ని చూసి ఆశించుచు పాపము మానలేని కన్నులు గలవారు, అస్థిరులైన వారు, మనస్సులను మరణకొల్పుచు లోభత్వమును సాధకం చేయబడిన హృదయం గలవారు శాపగ్రస్తులై ఉన్నారు. కనుక ఒక స్త్రీని మోహపు చూచు ప్రతివాడు అని దేవుడు చెప్తున్నాడు. కానీ ఒక వ్యక్తిని చూసినప్పుడు మరి ఆశించకుండా మనము ఉండడమే మంచి ప్రవర్తన కలిగి పరిశుద్ధ జీవితం కలిగి ఉన్నట్టు. అప్పుడు ఆ మారు మనసు అనేది మనము పొందలేదనుకో, దేవుని ఉగ్రతకు శాపగ్రస్తానికి మనము బానిసలవుతామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. కనుక మనము దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే అదే 2వ అధ్యాయము 2 నుంచి 4 వరకు, మరియు అనేకులు వారి పోకిరి చేష్టలు అనుసరించి నడుతురు, వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును. వారు అధిక లోబులై కల్పన వాక్యములు చెప్పుచు మీ వల్ల లాభం సంపాదించుకొందురు. వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యం చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు. దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక బిలాము త్రోసివేసి కావలిగా ఉంచెను అంటున్నాడు. కనుక చాలామంది ఈ రోజులలో ఎలా తయారవుతున్నారంటే పూర్వమున్నంత భక్తి అనేది ఉండదు. వారు ఏం చేస్తున్నారంటే వారికి పోకిరి చేష్టలు, పరిశుద్ధ జీవితము పరిశుద్ధ ప్రవర్తన విడిచిపెట్టి పోకిరిలాగా తయారవుతారు. ఇక లోక సంబంధంగా ఉన్న వాళ్ళ లెక్కనే ఈ పోకిరి చేష్టలు, అంత పోకిరిగా దేవుణ్ణి తెలుసుకొని వాక్యము తెలిసి కూడా పోకిరిగా ఉంటా అంటారు. కనుక సత్య మార్గమును దూషిస్తూ అంటారు. మంచి జీవితం చెప్పంటే వాళ్ళు వినరు. అధిక లోబులై, అధిక లోబులంటే పిసనారితనము గలవారు. డబ్బులు ఉంటాయి కానీ దేవునికి ఇచ్చే విషయంలో, దేవుని కొరకు ఖర్చు పెట్టే విషయంలో చెయ్యరు. లోభం అంటే పిసనారితనం.
కల్పన వాక్యములు చెప్పుచు, కల్పన వాక్యములు అంటే వాళ్ళ స్టోరీస్, వీళ్ళ స్టోరీస్, ఏదో జనరల్ స్టోరీస్ చెప్తా అంటారు. కనుక దేవుడట దేవదూతలు పాపం చేసినప్పుడే విడిచిపెట్టలేదట, ఇసొంటోళ్ళను కూడా దేవుడు విడిచిపెట్టడని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా సెలవిస్తున్నది. అదే విధముగా 16 వచనంలో బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానం ప్రేమించెను, అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తం అతడు గద్దింపబడెను. చూడండి, బిలాము కూడా ఏం చేసిండట? ఆయన దేవుడు అంటే తెలుసు, దేవుని కొరకు జీవించవలసిన వ్యక్తి, జీవించిన వ్యక్తిగా ఉన్నాడు. కానీ దుర్నీతి చేత సత్యానికి మరి దూరమై దుర్నీతికి దగ్గరై ఏదైతే దేవుడు చేయదనడో అదే చేయడానికి ఇష్టపడ్డాడు. కనుక ఏమైపోయాడట? దేవుని ఉగ్రతకైనా పాలైపోయాడు. కనుక ఈ అంత్యకాలంలో కూడా చాలామంది మరి క్రైస్తవులు ఎలా అయిపోతున్నారంటే ఈ ప్రకారం బిలాము లెక్కనే మంచిగా జీవించి జీవించి రాను రాను సత్యమును అడ్డగిస్తూ అంటారు, సత్యమును దూషిస్తూ అంటారు, పోకిరి చేతులు చేస్తూ అంటారు, పిసినారితనం చేస్తూ అంటారు, మంచి జీవితం జీవించడానికి ఇష్టపడరు. కనుక మరి దేవుని ఉగ్రత అనేది లాస్ ఏంజల్ ద్వారా మనకు హెచ్చరిస్తున్నది. ఎవరైతే మరి దేవుని యొక్క అవిధేయులుగా ఉంటారో వారి మీదకి దేవుని ఉగ్రత వస్తని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. కనుక మరి మనము యోనా గ్రంథంలో చూసినట్లయితే వాళ్ళు దేవునికి అవిధేయులుగా ఉన్నప్పుడు దేవుని ఉగ్రత అనేది మరి రగులుకున్నది. ఎప్పుడైతే వాళ్ళు మారు మనసు పొందిరో దేవుని ఉగ్రత ఆగిపోయింది, దేవుడు కూడా మనసును మార్చుకున్నాడు. కనుక మన మీద మనము సత్యమునికి అడ్డగిస్తూ మంచి ప్రవర్తన లేకుండా జీవించినట్లయితే మరి మన కల్పన కర్తల వైపు పోతున్నామా, లేకుంటే పోకిరి చేష్టలు చేస్తున్నామా, సత్యమును దూషిస్తున్నామా, లోభత్వం అంటే పిసినారితనానికి అవకాశం ఇస్తున్నామా, ఇవన్నీ మనం చూసుకొని చెక్ చేసుకొని ఇప్పటికైనా మనం దేవుని కృపకు పాత్రలమైతే దేవుడు ఏదైతే చేయవలసింది అనుకుంటున్నో అది చేయకుండా మానుతాడు. కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. Praise the Lord to all. Thank you.